Hi guys, welcome back to Kallu Gani's one more mini vlog. ఈ రోజు గనికి హ్యాపీ డే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు నాకు పళ్ళు పీకేస్తారు. సో గని హ్యాపీగా ఫీల్ అవుతాడు నేను మాట్లాడకపోతే. అలాగో నా పళ్ళు పీకేసాక నేనేం తినలేనని చెప్పేసి నాకు జ్యూస్ తాగడానికి తీసుకొని వచ్చాడు. సో ఈ జ్యూస్లు గీసులు మన వల్ల కాదు, నాకు కేఎఫ్సీ కావాలని చెప్పి చాలా గోల్ చేశాను. ఇంకా నా బాధ తట్టుకోలేక సెంట్రల్ గా అయితే తీసుకొని వచ్చేసాడు కేఎఫ్సీ కొనడానికి. సో ఇంకా నేను కేఎఫ్సీ లోకి ఎంటర్ అవ్వలేదు, డాక్టర్ కాల్ చేసేసారు. ఇంకా వెంటనే ఆర్డర్ క్యాన్సిల్ చేసి మేము హాస్పిటల్ కి అయితే వచ్చేసాం. కాకపోతే నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే బయటకు వస్తే నాకు కంపల్సరీ పప్పలు ఉండాలి. పప్పలు లేకపోతే నాకు చాలా మెంటల్ అయిపోతాను అనమాట నేను. సో that గని తిని నేను తినకపోతే ఇంకా పిచ్చెక్కిపోతాను. నాకు చాలా సేపు ఏడ్చాక గని అయితే తర్వాత తిందాం బేబీ రా, టైం అయిపోతుంది అని చెప్పి నాకు అలా కన్విన్స్ చేసి లోపలికి అయితే తీసుకొని వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళాక అసలేం కథ మొదలైంది. ఎలా పీకేస్తారో ఏంటో నాకు చాలా భయం వేసింది. డాక్టర్ నాకు తెలిసిన వాళ్ళే అనమాట. ఎనస్టీషియా వేస్తానని చెప్పారు. ఎనస్టీషియా వేసిన తర్వాత నా కళ్ళ ముందే నా పళ్ళతో చాలా యుద్ధాలే చేశారు. దాని తర్వాత కొంతసేపు ఓదార్పు యాత్ర జరిగిందనమాట. మొత్తానికి సక్సెస్ఫుల్లీ నా పళ్ళు అయితే పీకేశారు. ఆ ఎనస్టీషియా వేయడం వల్ల నా ఒక సైడ్ అంతా పని చేయట్లేదు. గనికి దొరికిందే ఛాన్స్ అని చెప్పేసి నాకు ఫుల్ వాయించేశాడు. నేనేం అనట్లేదని చెప్పేసి బాగా కుమ్మేశాడు అనమాట నన్ను. పోనీలే బిడ్డ ఆనందపడుతున్నాడని చెప్పేసి కొట్టుకొని అని చెప్పేసి ఒక సైడ్ అయితే ఇచ్చేసాను. ఎందుకంటే రియల్ గా తను నన్ను కొట్టలేడు కదా గాయస్, అప్పుడప్పుడు వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా నేను లైట్ తీసుకున్నాను. సో నాకు ఎందుకో నా మూతి సైడ్ అయిపోయిందేమో అనిపిస్తుంది, ఎందుకంటే ఒక సైడ్ అంతా నాకు అసలు సెన్స్ లేదనమాట. సో దానివల్ల నాకేంటో నా మూతి సైడ్ అయిపోయింది సైడ్ అయిపోయింది అని చెప్పేసి నేను చాలా సేపు దాకా టెన్షన్ అయిపోయాను అనమాట. కానీ నాకు ధైర్యం చెప్పి ఇంటికైతే తీసుకుని వచ్చేసాడు. ఇక్కడ నేను గని మీద చాలా కోపంగా ఉన్నాను, ఎందుకంటే డాక్టర్ టెన్ కల్లా తినేయాలని చెప్పారు. గని అయితే బయటికి వెళ్ళి వచ్చేస్తాను బేబీ టెన్ మినిట్స్ అని చెప్పేసి వెళ్ళి అసలు లెవెన్ వరకు రాలేదు. అసలే నేను పప్పలు తినలేదని కోపంలో ఉంటే ఇది ఇంకో గంట లేట్ చేసినా నేను ఇంకా కోపం పెంచేసుకున్నాను. సో బయటకు అయితే రానని చెప్పాను. సో గని చాలా బతిమలాడి నన్ను బయటికి తీసుకొని వచ్చి ఐస్ క్రీమ్ అయితే కొన్నాడు. ఐస్ క్రీమ్ కొన్నాడు కదా పోన్లే క్షమించేద్దామని క్షమించేశాను. సో మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Kallu Gani official YouTube channel.